నీటిలో ఉంటాయి చాలా చేపలు ఉంటాయి కప్పలు ఉంటాయి తాబేళ్లు ఉంటాయి ఈ దీపపు వెలుతురు నీటి మీద పడ్డప్పుడు నీటి లోపల ఉన్నటువంటి ప్రాణులన్నీ కూడా నీ అనుగ్రహాన్ని పొందాలి అక్కడతో సరిపోతుందా ఇవి కాదు జలే స్థలే ఏ నివసంతి జీవా జీవాహ దృష్ణీపం నన్మభాగిన వాటికేం తెలియదు అవి ఏం పుణ్యం చేయలేరు కానీ ఈ వెలుతురు వాటి మీద పడిన కారణం చేత ఇక వాటికి జన్మ లేకుండా అక్కడితో వాటికి ఉన్నటువంటి పాపపుణ్యములన్నీ కూడా నశించిపోవుగాక అని భవంతిత్వం శపచాహిభిప్రాహ అసలు వేదం మీద నమ్మకం లేకుండా కేవలము పాపకర్మాచరణము మాత్రమే చేస్తూ ఈ లోకంలో తిరుగుతూ కేవలము ఉదరపోషణార్థమే బ్రతుకుతున్నటువంటి భయంకరమైన స్థితిలో ఉండిపోయిన వాడి మీద ఈ దీపం యొక్క కాంతి ప్రసరించిన కారణము చేత వాడు కూడా వచ్చే జన్మలో వేదము యొక్క ప్రమాణము తెలుసుకున్నవాడే స్వరంతో వేదం చదువుకుని వేదాన్ని ప్రచారం చేసి వేదమును అడ్డుపెట్టి లోకోద్ధరణ చేయగలిగినటువంటి నిస్వార్థపూరితమైనటువంటి లోకోపకారి అయిన బ్రాహ్మణుడిగా జన్మించి అభ్యున్నతిని పోదుగా కాబట్టి భవంతి త్వం విప్రాహ ఈ దీపపు కాంతంత గొప్పది కాబట్టి ఈశ్వమి ఎందు త్రయంబకుణ్ణి దామోదరుణ్ణి ఆవాహన చేసి ఈ దీపపు వెలుతురు ప్రసరించేటట్టు చేస్తున్నారు ఎంతంత దీపాలు పెడతారో అంతంత అనుగ్రహం దేవాలయ ప్రాంగణాలైతే కృత్తికా నక్షత్రాన్ని ప్రమాణంగా తీసుకోవాలి ఇంట్లో అయితే తిథిని ప్రమాణంగా తీసుకోవాలి ఇంట కార్తీక దీపం పెడితే కార్తీక పౌర్ణమి తిథి ప్రధానం ఈ దీపాలు వెళ్ళిపోవాలి ఈ దీపాలు వెళ్ళిపోవడం అంటే నీటిలోకి తీసుకెళ్లి దీపాలు అరటి దొప్పల్లో పెట్టి విడిచిపెడతారు విడిచిపెడితే నీటిని ఆధారం చేసుకుని ఆ దీపం వెళ్ళిపోతుంటుంది దీపం విడిచిపెట్టానండి అంటారు ఈ దీపం వెళ్ళి ఎక్కడ ఇంకో దీపాన్ని కలుసుకుంటుంది అలా విడుతూ విడుతూ అది నిజమైపోతుంది నీటిలోని ఆ గంగఒడ్డును నిలబడి చూస్తుంటే అసలు సంచలనాల లీయపడికి నిజంగా దీపాలన్నీ నదిలో వెళ్ళిపోతుంటే చూడడానికి మహా ముచ్చటగా ఉంటుంది దానికి అసలైన తాత్వికమైన అవగాహన ఏమిటంటే కుంతిదేవి భాగవతంలో అడుగుతుంది కృష్ణ పరమాత్మతోటి యాదవులందు నాకు బంధువులందు మోహవిచ్ఛేదము చేయుమయ్య ఘనసింధువు చేరిడి గంగభంగి నీపాద సరోజ చింతనపుపై అనిశము మదీయ బుద్ధి వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వరా ఓ కృష్ణ యాదవులందు పాండు సుతులందు నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్య ఎన్ని ఇన్ని శరీరాలు తీసుకున్నాను ఈ లోపల ఉన్న దీపం ఉందే దీపం ఉండగా ఇల్లు చక్క పెట్టుకోవటారు ఈ లోపల జ్యోతి వెలుగుతున్నప్పుడే ఈ శరీరంతోనూ ఏదైనా చెయ్యాలి ఒక్కసారి ఆ జ్యోతి వెళ్ళిపోయిందా ఇక శరీరంతో చేసేదే ఉండదు ఆ శరీరమే అగ్ని సంస్కరింపబడుతుంది దీనితో ఉన్నప్పుడే నువ్వు ఒక కార్తీక పౌర్ణమి దీపం పెట్టడం దీంతో ఉన్నప్పుడే నువ్వు కీటాపతంగా హమసకాశ వృక్షాహసకం చెప్పడం దీంతో ఉంటేనే నువ్వు ఎవరికైనా ఉపకారం చేయడం దీంతో ఉంటేనే నువ్వు నదీ స్నానం చేయడం దీంతో ఉంటేనే నువ్వు భగవన్నామని చెప్పడం ఇందులోంచి బయటికి వెళ్ళావా ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవులకు లేనటువంటి ఏకైక అధికారం నీకు పోతుంది ఏమిటి దీనికి ఉన్న అధికారం ఏమి చేసినా చేయకపోయినా శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ బనే అనగలది శ్రీరామ శ్రీరామ శ్రీరామా అనగలదు రామ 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 అంటే పాప ప్రఖ్యాళన అవుతుంది అటువంటి నామమును చెప్పగలిగిన ఏకైక ప్రాణి ఈ శరీరం ఒక్కసారి ఈ శరీరం పోయిందా ఇక నువ్వు చెప్పలేవు ఈశ్వర ఇంత గొప్ప జ్యోతి లోపల వెలుగుతూ ఇంత గొప్ప అధికారం ఈ శరీరం పొంది ఉంటే నేను విపరీతమైన భ్రాంతితో కొడుకని కోడలని కూతురుని అల్లుడని బంధువులని వాళ్ళ ఎందు మమకారం పెట్టు కూర్చున్నాను ఆయుర్దాయమా అయిపోతోంది కార్తీక మాసమా ఏడాదికి ఒక్కసారి వస్తుంది వచ్చే ఏడాది వచ్చే ఏడాది వచ్చే ఏడాది అంటూనే ఉన్నాను ఎప్పటికీ నేను ఈ శరీరంతో చేసేది సత్కార్యం కాబట్టి కాలం అయిపోతోంది ఆయుర్న్న శతాం ప్రతిదినం యాతిక్షయం యవ్వనం ప్రత్యాయం తిగతా పునర్న దివసాహాహాహాహాహ కాలో జగత్పక్షక లక్ష్మీస్థోయ తరంగ భంగజపలా విద్యుచ్చలం జీవితం తస్మాన్ మాం శరణాగతిం కరుణయ తం రక్ష రక్షాధురా అంటారు చక్రభవత్పాదులు సూర్యోదయ సూర్యాస్తమయాల్లో చంద్రో చంద్ర చంద్రాస్తమయాల్లో పరమేశ్వరుడు ఆయుర్దాయాలు గ్రసించేస్తున్నాడు అయిపోతోంది కాలం కాబట్టి ఇప్పటికైనా నాకు ఒక అనుగ్రహాన్ని అయిపోయిందిగా పెళ్లి చేసుకున్నావు కొడుకు పుట్టాడు పెళ్లి చేసేసావు కోడలు వచ్చేసింది కూతురుని కన్నావు కన్యాదానం చేసేసావు అల్లుడు వచ్చేసాడు వాళ్ళకి మనవలు పుట్టేశారు వీడికి మనవలు పుట్టేశాడు ఇక నిన్నెవరు నీకు ఇందుకు బాగాసారి పెట్ల మీద వాళ్ళు కూర్చొని పెట్టుకుంటారు పేరు అడిగితే చెప్పు పేరు నీ పేరు పెట్టుకోలేదు నీకు గుండెలు బాదుకుంటావు నీ తల్లి తండ్రి పెట్టిన పేరు నువ్వు సార్థకత తెచ్చుకోవా చాలు ఇక వాడి పిల్లాన్ని స్కూల్లో వేసుకోవడం అవి వాడికి తెలుసు రఘువంశంలో దీప మహారాజు గారు భోజనం చేస్తున్నాడు భార్యతో రఘుమహారాజు గారు అలా వెళ్ళిపోతూ గట్టిగా పిలిచాడు అకస్మాత్తుగా కబలాన్ని అలా పెట్టి చూశాడు గుండెల మీద వింటులు కనబడ్డాడు రఘుమారాజ్కి ఆయన అన్నాడు వీడి గుండెల మీద వింటుకొలు వచ్చే వీడి కంఠస్వం పురుషస్వరంతో బాగా కడుగు తేలింది ఇక నేను అక్కర్లేదు యువరాజ్య పట్ల అభిషేకం చేసి మనం మనప్రస్థానికి వెళ్ళిపోతాం అన్నాడు బాధ్యత నువ్వు పోని మనపస్థానికి వెళ్ళిపోక్కర్లేదు వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకోగలరు ఇంకా తెలుసుకుంటే చాలు తెలుసు అంటే నేను మీతో చెప్పట్లేదు మీరు అందరూ ప్రాజ్ఞులు నా కోసం నేను చెప్పుకోవడం లేదు అనుకుని చాలు ఇంకా ఎమ్మాడు పెట్టుకుంటాం పిచ్చి అని పాండవులందు యాదవులందు పాండు సుతులందు నాకు మోహమిఛేదము చేయమయ్యా ఇంకయ్యా వాడు ధరిస్తారు వాడు నెట్ నేను ఎప్పుడు చేసుకుంటాను నేను చెయ్యొద్దు అందుకని నేను చేసుకోవాలన్న తాపత్రయం నాకు రావాలి నాకు మోహ విచ్ఛేదము ఘనసింధువు చేరిటి గంగభంగి నీపాద సరోజ చింతనముపై మదీయ వృత్తి అత్యాదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వర నా మనసు ఎప్పుడూ నిన్నే ఆలోచిస్తూ నీ గురించే స్మరిస్తూ ఇంకా నీ ఎందు నా భావనలు అయ్యేటట్టుగా నన్ను అనుగ్రహించమయా ఇవే పట్టుకు తిరుగుతోంది ఏంటుంది గంగని ఆధారం చేసుకుని గంగ సముద్రంలో కలిసిపోయేటప్పుడు ఆ దీపాన్ని కూడా తీసుకెళ్లిపోయినట్టు భావనా మాత్ర నమో అయిన మౌనమైన లలితాపరా భట్టారికా స్వరూపమనందు నీ మనసు లయమైతే భగవంతుని గురించే చింతన చేయడం వల్ల ఆ భగవంతుడే నిన్ను భగవంతునిలోకి తీసుకుంటారన్న తాత్వికమైన భావనందు నువ్వు పూనిక దాల్చి నిలబడడం నదీందు దీపాన్ని విడిచిపెట్టి చూస్తూ ఉంచాడు ఆ ప్రయాణం నీకు కావాలి తజ్జలాన్న పేరు ఈశ్వరుడికి నీటికి ఈశ్వరుడిని పేరు నింద పురాణంలో సంజీవనం సమస్త శ్రైలాత్మిక భవ ఇత్యుచ్చతే మూర్తి భవస్య పరమాత్మ అంటారు నీరుగా పరమశివుడు నాడు అని కాబట్టి ఆ నీటిని ఆశ్రయించి దీపం పెడుతోంది అంటే భగంతుణ్ణి ఆశ్రయించి సంకల్పాలు పెడుతున్నాయి సంకల్పములు ఊపిరి మీద ఆధారపడతాయి ఆ ఊపిరి తీసి విడిచిపెడుతుంటే సంకల్పములు ఉంటాయి మనసు కదులుతుంది ఈ కదలికలు పరమేశ్వరుణ్ణి పట్టుకున్నాయి ఈ పరమేశ్వరుని పట్టుకుని మనసు ఊపిరిను పెడుతున్నాయి దీపం రకరకాల ఆడుతూ ఎక్కడో ఆ ఊపిరి ఆగిపోతుంది ఆ ఆగిపోయినప్పటి ఆఖరి సంకల్పం కూడా ఆయన గురించి అప్పుడు ఆయన ఎందే ఐక్యమవుతాడు వెళ్ళి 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 వెళుతున్నటువంటి దీపం అరటి దొప్ప మీద ప్రయాణం చేస్తుంటే దానిలో ఉన్న ఆవుని ఎంత ఆవిరిపోయింది అది ఆ అరటి దొప్ప మీదే నిధనమైపోయి కొంత ఒత్తిడికి తిరగబడి ఆ గంగలోనే కలిసిపోయింది గంగలో ఉన్న చాపే మింగేసింది గంగలోనే ఉండిపోయి గంగని ఆధారం చేసుకుని బయలుదేరి గంగలో కలిసిపోయిన దీపంలా నిన్ను ఆధారం చేసుకుని నీ గురించి చేసినటువంటి స్మరణల చేత నేను నీ ఎందు ఐక్యమగుదునుగాక పునరావృద్ధి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందుదునుగాక అన్న పూనికని పెంచుకోవడం నీటిలో దీపాన్ని విడిచిపెట్టాడు అందుకొరకు అరటి దొప్ప మీద విడిచిపెడతారు ఎందుకని మళ్ళీ జలభూత మనకు ఇబ్బంది కలగకూడదు మనం చేసేటటువంటి పనులు ఇతర ప్రాణులకు హాని కలిగించేవి కాకూడదు అరిటి దొప్ప లాంటివి నీటి ఎందు నానిపోయి లోపలికి వెళ్ళిపోయినా జలచరములు తినగలుగుతాయి అంతేకాని నేను పెట్టుకున్న దీపం నీటి మీద బాగా తేలాలని నీటి ఎందు కలగని పదార్థాన్ని మీరు వినియోగించారనుకోండి అవి నీటి ఎందు ఉండేటటువంటి భూతములకు మళ్ళీ మీరు అపకారం చేసేవారు అవుతారు అప్పుడు మనుష్య ప్రాణికే చెయ్యవలసినటువంటి కర్తవ్యం అంత దోషం వస్తుంది కాబట్టి అరిటి గొప్పలో దీపం పెట్టి విడిచిపెట్టండి అన్నారు పెద్దవాళ్ళు కార్తీక దీపము అన్నదొక్కటే అంత ప్రాశస్యం వహించి అందుకే కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే చాలా దీపం వెలిగించండి అన్నప్పుడు దీపం వెలిగించాలి తప్ప పట్టికెళ్ళి కర్పూర బిడ్డల దేవాలయంలో ఎక్కడ పెడితే అక్కడ వెలిగించడం వెలిగించేసి ఆ జ్వాల వెలిగిపోతుంటే ఎవరి చేర అంటుకుంటే విడించే దీపం పెట్టి పుణ్యం ఓటకున్నాను నమస్కారాలు చేయడం అవి దోష దోషభూయిష్టమైనటువంటి పనులు దీపం పెట్టడం అన్నప్పుడు దీపాన్ని ఎక్కడ ఉంచడానికి అనువైన ప్రదేశమో అక్కడే దీపాన్ని ఉంచాలి నాకు చాలా బాధాకరంగా ఎక్కడ ఇస్తుందంటే కార్తీక మాసంలో మీరు ఏ శివాలయానికి వెళ్ళండి భక్తి ఎక్కువైపోయి నందీశ్వరుడు వెనకట భాగంలో పెడతారు నిన్ను కూర్చోబెట్టి పెడితే దీపం ఆయన ఏమో ప్రకృతి వంక తిరగకుండా ఎప్పుడూ పరమశివుని చూస్తుంటాడా ఆయన తేరగా దొరికాడా నీకు ఆయన అండవలకి తీసుకెళ్లి దీపాలు పెడతావా ఎంత దోషం ఇంకోటి వచ్చి ఎలా దర్శనం చేసుకుంటాడు అక్కడ ఇబ్బంది కాదు ఒక పని చేస్తున్నావంటే ఏదో చేయడం కాదు కొంచెం మనసు పెట్టి విచారణ చేసి మనిషిగా నువ్వు ఎంత పరిజ్ఞానంతో పరిపక్వతతో పరిణితితో చేయవలసిన అవసరం ఉంటుందో ఆ పరిణితితో ఆ కార్యాన్ని చేయాలి తప్ప సమస్త లోకములకు ఉపకారం కోసం నిర్దేశింపబడినటువంటి ఒక ప్రత్యేకమైన కార్యాన్ని వేరొక అపకారం జరగడానికి అనువుగా మాత్రం చేయ దక్షిణాయనంలో కార్తీక మాసానికి ఉన్నంత వైభవం బహుశ ఇంకా ఏ మాసమునకు కూడా కనపడదు అంత గొప్ప మాసం ఈ మాసంలో దీపమునకు ఎనలేని ప్రఖ్యాతి నిజానికి పరమాత్మ యొక్క స్వరూపమేమి అంటే ఆయన యొక్క స్వరూపము స్వరూపం అందుకే మీరు గమనించండి పరమాత్మ ఎప్పుడు వచ్చినా అటిక చీకట్లో వస్తాడు అటిక చీకట్లో ఎవరికైనా స్వాంతన కల్పించగలిగినటువంటిది దీపం ఒక్కటే అటిక చీకటి ఎక్కడుంటుందో అక్కడ భయం ఉంటుంది భయం ఉన్న చోట ఏది యథార్థమో ఏది అసత్యమో తెలిసే అవకాశం ఉండదు పరమశివుడు జ్యోతిర్లింగంగా ఆవిర్భవించినటువంటిది మహాశివరాత్రి నాటి అర్ధరాత్రి వేళ అది జ్యోతిష్ వచ్చింది ఆ పాతస్త్రహ్మాండర జ్యోతిష్ పాటికలింగిల సత్కూర్ని అస్తూకప్తమేషమ రుద్రాను పిప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రూభిషించేం బ్రహ్మాండ వ్యాప్తీహా హిమరుచా భా సమానాభుజంగై కంఠే కాలా కపత్స శికళ కుదండస్ రుద్రాక్షమాషంభవాద్రాశ్రీ రుద్ర విభవాన ప్రకటిభవా సౌఖ్యం అంటారు పాతాళం కింద నుంచి ఆ పైన ఎంత వరకు ఉందో తెలియనంత పై వరకు లింగము జ్యోతిర్లింగముగా ఆవిర్భవించింది ఎప్పుడు అర్ధరాత్రి వేళ ఆవిర్భవించింది కచ్చితంగా దానికి ఆరు నెలల ముందుకు రండి శ్రావణ మాసం చీకటికి పెట్టింది పేరు ఎందుకని అంటే వర్ష ఋతువైన కారణం చేత నల్లని మబ్బులు కిందకి దిగిపోయి ఉంటాయి అంత కటిక చీకటితో కూడుకున్నటువంటి శ్రావణ మాసం ఒక్క మనకే కాదు రాత్రి పితృదేవతలకు రాత్రి దేవతలకు రాత్రి దక్షిణాయనం కాబట్టి ఇంతమందికి రాత్రి అటువంటి కటిక చీకట్లో అర్ధరాత్రి వేళ శ్రీకృష్ణ పరమాత్మ ఆవిర్భవించాడు జలధర వీహు నాజాను చతుర్భాహు సరసీరు గంఖచక్ర పద్మ విలాసు కంట కౌస్తుభమణి కాంతి భాసు అని ఆయన అర్ధరాత్రి వేళ కాంతి పుణ్యంగా అవతరించాడు ఆయన శ్రావణ మాసంలో పుడితే అక్కడి నుంచి ఆరు నెలలు లెక్క పెట్టండి శ్రావణము భాద్రపదము ఆశ్వీజము కార్తీకము మార్గశీర్షము పుష్యము మాఘము మళ్ళీ మాఘమాసంలో అర్ధరాత్రి వేళ మహాశివరాత్రి నాడు జ్యోతిర్లింగంగా శంకరుడు వస్తారు నిజానికి ఈ జ్యోతి ఎవరు అంటే పరమేశ్వరుడి భగవంతుడి అందుకే పోతన భాగవతం చేస్తూ స్త్రీ పురుష పుంసక మూర్తియును కాక తిరికమర నరాది మూర్తియును కాక కర్మ గుణబీధ సరసత్వకాశి కాక వినుక నన్నీ తానగు విభుతలంతు అంటారు పరమేశ్వరుడు అంటే కాంతి స్వరూపుడు అందుకే పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత నిజంగా ఎదురుగుండా పెట్టుకున్నటువంటి మూర్తి ఒక్కటేనా భగవంతుడు కాదు నాణ్య బంధనాయ విద్యతే ఆయన్ని తెలుసుకునే మార్గము యథార్థమునకు ఇది కాదు మరి ఎక్కడ తెలుసుకుంటావు అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సదుర్లభ బయట వెతికితే తిరిగేవాడు భగవంతుడు కాడు లోపలికి విడితే కనపడతాడు ఎక్కడ కనపడతాడు మంత్రపుష్పాలలో చెప్తున్నాను తెల్లవారితే బడ్డుగింజని తీసుకొచ్చి చర్మం మీద పెట్టి గీరితే మొన ఎంత గీరితుందో అంత మొన అంత కాంతి రూపంతో సర్వ ప్రాణుల యొక్క హృదయస్థానవరం భగవంతుడు ప్రకాశిస్తున్నాడు అందుకని యథార్థము దీపం ఎవరు అంటే పరమేశ్వరుడి ఆ జ్యోతి పరమేశ్వరస్వరూపం అందుకే మీరు ఏ సహస్రనామం చూడండి పరంజ్యోతి అన్న నామం భగవంతుడికి కనపడుతుంది కేరళ రాష్ట్రంలో అయితే దీపంలోకి అమ్మవారిని ఆవాహన చేసి పూజనంతటినీ దీపానికే చేస్తారు అటువంటి దీపం శ్రద్ధకి సాధనకి పర్యాయ పదం మీరు అందుకే చూడండి సాధనముల పనులు సమకూరు ధరలునా అంటారు సాధన చేత లోకంలో సాధించలేనటువంటి విషయం ఉండదు చెయ్యగా ఎంత కష్టమైనటువంటి విద్య అయినా అలవాటు అవుతుంది అందుకే మొట్టమొదట్లో ఏదైనా ఒక పని నేర్చుకునేటప్పుడు కష్టం అనిపిస్తుందేమో కానీ అదే పనిని చెయ్యగా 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 అది అలవాటు పడుతుంది ఆ సాధనకు పరాకాష్ట ఎక్కడ చెప్తారు అంటే నృత్యమునందు చెప్తారు అసలు నృత్యంలో ఒక్కొక్క భంగిమ పట్టడం అంత కష్టం ఆంగికము అంటే శరీరమునందు అవయవములు కదలాలి లాస్యము పక్కన పాడుతున్న పాటకి అనుగుణంగా భావ ముఖంలో జరగాలి మీరు ఆ పాటకి అభినయం చూస్తున్నప్పుడు మీకు నర్తకి కనపడకూడదు ఆ నర్తన చేస్తున్నటువంటి వారిలో ఎవరు పాడుతున్నారో దేని గురించి పాడుతున్నారో వారు కనపడాలి కస్తూరిటకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం అని ఒక నర్తకి మన నృత్యం చేస్తోంది అనుకోండి ఆవిడ కనపడదు ఆవిడ చేస్తున్న నృత్యంలో కృష్ణుడు కనపడతాడు ఆ కృష్ణుడు కనపడేటట్టుగా ఆమె లాస్యమును ప్రకటిస్తూ శరీరం యొక్క అవయవములను ఒక పద్ధతిలో కదుపుతుంది ఒక నటరాజ భంగిమ అకస్మాత్తుగా వేగంలో కాలిత్తి నిలబడాలంటే అంత తేలిక కాదు ఎంతో సాధన చెయ్యాలి అలా సాధన చెయ్యగా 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 కూచిపూడి సంప్రదాయంలో పరాకాష్ట ఎప్పుడు అంటే తల మీద కలశ పెట్టుకుని కలశ మీద దీపం పెట్టుకుని రెండు చేతులలో దీపాలు ఉంచుకుని మీద రెండు కాళ్ళు పెట్టి నర్తన చేస్తారు చిట్ట చివర ఒక కుండ మీద మయూర భంగిమ పెట్టి ఒక కాలు వెనక్కి పెట్టి తాను ముందుకి వంగి రెండు చేతులతో ఉన్న దీపాలు అలాగే పట్టుకుని తల మీద దీపం ఎక్కడా నిధనం కాకుండా కిందకి జారిపోకుండా కలస మీద ఉన్న దీపాన్ని అలాగే ఉంచుకుని కుండ మీద ఒంటి కాలితో గుండ్రంగా తిరుగుతూ అంత సభకి నమస్కారం చేస్తారు అంటే ఎంత సాధన చేసిన వారు మాత్రమే అలా చేయగలుగుతారు అందుకే సాధనకి పరాకాష్ట దీపం శ్రద్ధకి పరాకాష్ట దీపం శ్రద్ధ అన్న మాటని శంకర భగవత్వాదులు వ్యాఖ్యానం చేస్తూ ఒక మాట అంటారు సా శాస్త్రస్ గురువాక్యత్యుద్ధి అవధారణిన్న మాటకు అర్థం ఏమిటంటే శాస్త్రము ఏది చెప్పిందో అది సత్యమో అన్న నమ్మకం ఉండాలి గురువు గారు ఏది చెప్పారో అది సత్యము అన్న విశ్వాసం ఉండాలి అంతేగాని శాస్త్రములో చెప్పబడిన విషయములు అసత్యములు గురువుగారు చెప్పిన విషయములు ప్రమాణములు కావు అన్న బుద్ధి ఉంటే దాన్ని శ్రద్ధ అని పిలవరు ఎవరైతే శాస్త్రమునందు తిరుగులేని విశ్వాసమును పొందుతారో అటువంటి వారు శ్రద్ధ కలిగినటువంటి వారు ఆ శ్రద్ధ అనేటటువంటిది ఉన్నది అనడానికి నిదర్శనం ఏమి అంటే దీపం పెట్టడం అందుకే మీరు చూడండి దీపము అన్నమాట యథార్థము ఎక్కడ పూర్తవుతుంది ఒక ఒత్తిని వెలిగించినప్పుడు జ్యోతిస్వరూపం ప్రకాశిస్తే దీపం వెలిగింది అంటాం కానీ ఆ దీపం వెలగడం అకస్మాత్తుగా వెలిగేది కాదు దానికి ముందు ఒక ప్రమిద తేవాలి దాన్ని కడగాలి ఆరబెట్టాలి అంటే పోసిన నూనె పోసినట్లు ఆవిరైపోతుంది ఆ ప్రమిద పీల్చేసుకుంటుంది అడిగి గాలి బీట ఉంటే అందులోంచి తైలము కారిపోకుండా కింద వేరొక ప్రమిదను ఉంచి ఆ లోపల తైలమో ఆవునియో వేసి అందులో సాధ్యం త్రివక్తి సంయుక్తం యోజితం ప్రియం మూడు ఒత్తులు కలిపి పీని అందులో ముంచి తొందరగా వెలగడానికి చివర కర్పూరం లాంటి పదార్థమును ఉంచి అప్పుడు మంగళప్రదంగా దీపాన్ని వెలిగిస్తారు ఇవన్నీ దేని కొరకు చేశావు అంటే చిట్ట చివర ఆ దీపం చక్కగా వెలగడం కోసం ఆ చక్కగా వెలగడానికి వీలుగా ఒత్తి వెయ్యలేదనుకోండి అది ఆ నూనె చుక్కతో పాటుగా అగ్ని కింద పడుతుంది అది అందంగా ఉండదు ఎక్కువసేపు నిలబడదు అలా కాకుండా అది వెలగాలి అంటే దానికి తగిన ప్రదేశంలో గాలి తగలకుండా దీపాన్ని అంత అందంగా వెలిగిస్తారు ఈ ముందు చేసినది అంత దేనికోసం ఆ దీపం బాగా వెలగడం కోసం అలాగే జ్ఞానం ఇప్పుడు కలుగుతుంది జ్ఞాన జ్యోతి అంటారు ఆ జ్ఞానం ఇప్పుడు కలుగుతుంది అంటే శాస్త్రము గురువు గారు ఎలా బ్రతకాలని చెప్పారో ఏది చెయ్యాలని చెప్పారో అందులో అనుమానం లేకుండా శాస్త్రాన్ని ప్రమాణంగా చేసుకుని కర్తవ్యం అకృతం కార్యం సతాం అని సుందరకాండలో అంటారు ఏదైనా ఒక పని చెయ్యాలా చెయ్యకూడదా అన్న ఈ పనిని ఎలా చెయ్యాలి అన్న తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్యం వ్యవస్థిత ఒక పని చెయ్యొచ్చా చెయ్యకూడదా అంటే శాస్త్రం ప్రమాణం ఒకవేళ చెయ్యవచ్చంటే ఎలా చెయ్యాలి శాస్త్రం ప్రమాణం ఈ శాస్త్రమును ప్రమాణముగా తీసుకొని కార్యమును భక్తితో చెయ్యగా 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 భక్తితో కూడినటువంటి కర్మాచరణము చేత కర్మ ఇవ్వదు శ్రీనివాస కళ్యాణం జరుగుతుంటే శ్రీనివాస కళ్యాణము పరమ భక్తితో రమించిన వాడు ఎవరుంటాడో వాడికి ఫలితం వస్తుంది అంతేకాని కేవలముగా కళ్యాణం పీటల మీద కూర్చుంటే ఫలితం వచ్చేయాలి అంటే కర్మ ఫలితాన్ని ఇవ్వాలి అప్పుడు ఈశ్వరుడి కన్నా కర్మ గొప్పదవుతుంది కర్మత జడం అంటారు భగవాన్ రమణులు కర్మ జడం కర్మ ఏమి ఇవ్వలేదు ప్రీతి పొందిన భగవానుడు ఇవ్వాలి అందుకే మీరు పట్టుకెళ్లి ఒక తుమ్మి పువ్వు వేయండి ఈశ్వరుడు సంతోషిస్తారు ఒక్క తులసి దళం వెంకటేశ్వరుడు సంతోషిస్తారు వెంకటేశ్వరుడు ప్రతిజ్ఞ కలియుగంలో ఏకైన తులసి నువ్వు భక్తితో తీసుకొచ్చి ఒక్క తులసి దళం వేయి అది నేను సంతోషంతో స్వీకరిస్తాను తప్ప అది ఏదో అట్టహాసంగా నువ్వు నాకు తీసుకొచ్చిస్తున్నావన్న అహంకారంతో తెచ్చి ఇచ్చినది ఏది ఉంటుందో దానిని నేను స్వీకరించను తొండమాన్ చక్రవర్తి చేసిన పూజ స్వీకరించకపోవడానికి ఒక కేవలం భీముడు చేసినటువంటి పూజలో మట్టి దళాలు స్వీకరించడం వెనక వెంకటేశ్వర అవతార తాత్పర్యం అదే భక్తి అనేటటువంటిది అత్యంత ప్రధానం భక్తికి ప్రధానం మనసు మనసు శాస్త్రమును ఒప్పుకోవాలి ప్రమాణ వాక్యాన్ని అంగీకరించి గురుపాదముల యందు భక్తితో శాస్త్రములందు భక్తితో కర్మాచరణము చేస్తూ వెళ్లగా వెళ్ళగా వెళ్లగా నువ్వు చేసిన కర్మల చేత ప్రీతి పొందిన భగవంతుడు నీకు జ్ఞానమునిస్తాడు అన్నం కావాలనుకోండి హఠాత్తుగా అన్నం అయిపోతాయా అవవు బియ్యం తీసుకురావాలి అడగాలి గిన్నెలో పోయాలి తగినన్ని నీళ్లు పోయాలి అగ్నిహోత్రం మీద ఉడికించాలి గంజి మార్చేయాలి అప్పుడు అన్నం తయారవ్వాలి ప్రతి బియ్య పొగించా అన్నం అయింది అగ్నిచేత తప్తమై అంతేకాని హఠాత్తుగా జ్ఞానం వచ్చేయమంటే రాదు కర్మ ప్రధానం ఏ కర్మ చెయ్యమని శాస్త్రములు చెప్తున్నాయో ఆ కర్మని యథాతథంగా శాస్త్రమును ప్రమాణముగా తీసుకుని నువ్వు చెయ్యగా చెయ్యగా ఒకనాడు ఆ కర్మ చెయ్యడం వెనక నువ్వు ఏ ప్రయోజనం ఆశించకపోయినా భగవంతుని ఎందు ప్రీతితో చెయ్యకుండా ఉండలేక కర్మాచరణములు చేస్తూ వెళ్ళినప్పుడు సంతోషించినటువంటి భగవంతుడు జ్ఞానమును అనుగ్రహిస్తాడు అది జ్యోతి అందుకే ఎక్కడ దీపం వెలుగుతుందో అక్కడ పరమ ప్రయోజనము అవిష్కృతం అవుతుంది నేను చీకట్లో పెడుతున్నాను అనుకోండి ఓ తాడు అడ్డంగా పడుంటే ఉంటే నేను ఆ తాడుని చూసి పాము అనుకున్నాను అనుకోండి నేను ఏ ఉద్యోగం చేస్తున్నానో దానికి సంబంధించినటువంటి ఉత్తర్వు తీసుకొచ్చి చూపించినా నాకు బ్యాంకులో ఎంత డబ్బు ఉందో పాస్బుక్ తీసుకొచ్చి చూపించినా లేకపోతే నా వాచి ఉందన్నా నా మెడలో ముత్యాల హారం ఉందన్నా నా భయం పోదది తాడో పామో తెలియదు కానీ పక్కింటి వాడు ఒక దీపం తీసుకొచ్చి చూపించారనుకోండి అది పాము కాదు తాడు అని తెలియగానే నా భయం అంతా ఆవి అయిపోతుంది అంటే ఏది సత్యము ఏది అసత్యము చెప్పగలిగినది దీపం ఒక్కడే ఆ దీపము వెలిగింది అనగాని మీకు సత్యం ఏదో తెలుస్తుంది సత్యము తెలియగానే అసత్యము లేదు అసత్యము తొలగిపోగానే భయం అన్న మాట లేదు జ్ఞానజ్యోతి వెలగగానే ఏది తెలియబడాలో అది తెలిసిపోయింది అది తెలిసిపోయిన తర్వాత ఆ ఉన్నది ఒక్కటే అన్నది అనుభవంలోకి వస్తే అది విడుదల అందుకే దీపము సామాన్యమైనటువంటి మంగళ ప్రదత్వము దగ్గర నుంచి మనుష్య జీవితానికి చిట్ట చివరి ప్రయోజనమైనటువంటి జనన మరణ చక్రము నుండి విడుదలైన మోక్షం వరకు కూడా అత్యంత ప్రధానమైనటువంటి విశేషంగా భాషిస్తోంది అందుకే కలదీపిక అంటారు చేతిలో పట్టుకున్నటువంటి దీపము ఎంత గొప్పదో చేతిలో దీపము పట్టుకున్నవాడు ఎంత నిర్భయంగా ఉంటాడో జ్ఞానమును పొందినవాడు అంత నిర్భయంగా ఉంటాడు కాబట్టి దీపము వెలిగించడము అనేటటువంటి దానికి ఆంతరముగా అనేక ప్రయోజనములు ఆవిష్కరింపబడి ఉన్నాయి ప్రత్యేకించి కార్తీక మాసంలోనే ఈ దీపాలకి ఇంత ప్రఖ్యాతి రావడానికి కారణం శరదృతువుకి ముందు వర్షముతువు నడుస్తుంది విశేషముగా వర్షములు పడిన కారణం చేత అనేక చోట్ల నీరు నిండి ఉంటుంది ఆ నిలబడిపోయినటువంటి నీటిలోంచి పంట కోత పోసేసిన తరువాత ప్రమాదకరమైనటువంటి క్రిమికీట కాదులు వాతావరణమునందు ప్రవేశించి అవి వచ్చి జనాన్ని కుడితే అనేక రకములైనటువంటి వ్యాధులు ప్రబలుతాయి అందుకే దేవి భాగవతంలో వ్యాస భగవానుడు ఒక మాట అంటాడు ద్వావృతు అంటాడు వసంత నవరాత్రుడు శారదా నవరాత్రులందు బయటికి వస్తుంది అని ఈ కాలమునందు మంగళప్రదమైనటువంటి దీప ముంచినటువంటి కారణం చేత వాతావరణమునందు వేడి పెరగడం ఒక ప్రత్యేకమైన ప్రయోజనమైతే ఆ దీపాల చేత ఆకర్షింపబడి దానిలోకి వచ్చి అనేకమైనటువంటి కీటకములు మరణిస్తే ఏ ప్రాణులు క్షేమంగా ఉండవలసిన అవసరం ఉంటుందో ఆ ప్రాణులన్నీ రక్షింపబడతాయి అందుకే సామాజికమైనటువంటి ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ దీపాలను వెలిగిస్తారు అందుకే దీపం ఎక్కడ వెలిగించాలి అన్నది కూడా ధర్మసింధు లాంటి గ్రంథాలు వివరణ చేసే గోశాల ప్రాంగణములందు దేవాలయమునందు మఠ ప్రాంగణములందు ప్రాతవీధి ఉద్యానవనము భక్తులందరూ కలుసుకుని వెలిగించేటటువంటి ఇటువంటి బహిరంగ ప్రదేశాలు ఇవన్నీ కూడా దీపం వెలిగించడానికి చాలా చాలా యోగ్యమైనటువంటి ప్రదేశములు ఇంతమంది భాగవతుల్ని ఒక్క చోట చూడడమే మహాదృష్టం అసలు దీపాన్ని దర్శనం చేయడమే పరమ మంగళప్రదం అటువంటిది కొంతసేపు అయిన తరువాత మీరు వెలిగించేటటువంటి ఆ అనంతమైనటువంటి దీపములమంత ఒక్కసారి చూడడము అంటే అంతకన్నా పుణ్యప్రదమైనటువంటి విశేషం లోకంలో ఇంకొకటి ఉంటుంది కాబట్టి ఆ దీపము వెలిగించడం దీపాన్ని దర్శనం చేయడం కూడా అంత గొప్ప విశేషాలు